Hi friends, welcome to Cine Family 2. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ రిషి వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. రిషి వసుధరకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రిషి వసుధర అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన అభిమానులు. రిషి వసుధరల మధ్య సన్నివేశాలు నడిచే ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara romantic shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర చూడముచ్చటైన జంటగా చాలా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and made for each other అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara beautiful and lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.